ఇందాకే చెప్పాను, పిల్లల యొక్క ఏ విధంగా పిల్లలు ముందుకు వెళ్ళాలన్నా కూడా తల్లిదండ్రుల యొక్క బాధ్యత అనేది ఉంటుంది. సో ఈ అబ్బాయికి ఈ చిన్న వయసులోనే స్కేటింగ్లో నేషనల్స్ ఆడాడు. నేషనల్స్ ఆడాడంటే ఒకసారి క్లాస్ కొట్టే అవసరం మనకి ఎంతైనా ఉంది. స్కేటింగ్ అనేది
Subscribe Mahipeta channel.
మంచి గురువు దగ్గర నేర్పించడం, సో అలాంటివి జరుగుతున్నాయి. సో ఎందుకు చెప్తున్నానంటే, నేను పోయినసారి ఈ ప్రోగ్రామ్ జరిగినప్పుడు ఆ, లక్ష్మి అని ఒక అమ్మాయి మంచి పాటలు పాడే అమ్మాయి వచ్చింది. సో అమ్మాయి ఏమైందంటే, అమ్మాయి వాయిస్ చాలా బాగుందని మేము సినిమాలోకి రెఫర్ చేస్తే ఇప్పుడు సినిమాలో అమ్మాయి పాటలు పాడుతుంది. అంటే అవకాశాలు వస్తాయి. సో ఇలాంటి కలుస్తున్నప్పుడు నలుగురు పరిచయం అవుతారు. ఆ పరిచయం అయిన తర్వాత ఒకరికొకరు సాయం చేసుకున్న తత్వం. హలో హలో సో ఎవరు నెహ్రూ నెహ్రూ గారు తెలుసా తెలుసా నీకు? సో ఇంకేమైనా మా వాళ్ళతో మాట్లాడతావా? చెప్పు, ఏమని చెప్పు.
Good evening, everyone. My name is Hitesh Reddy. I am studying L K G. First, I wish you all a very happy Children's Day. Today is fourteenth November.
పిల్లల యొక్క ఏ విధంగా పిల్లలు ముందుకు వెళ్ళాలన్నా కూడా తల్లిదండ్రుల యొక్క బాధ్యత అనేది ఉంటుంది. సో ఈ అబ్బాయికి ఈ చిన్న వయసులోనే స్కేటింగ్లో నేషనల్స్ ఆడాడు. నేషనల్స్ ఆడాడంటే ఒకసారి క్లాస్ కొట్టే అవసరం మనకి ఎంతైనా ఉంది. స్కేటింగ్ అనేది నడవడమే ఒక అద్భుతం. మనం నడుస్తూనే ఎంతోమంది పడుతూ ఉంటారు, కానీ స్కేటింగ్ వేసుకొని ఎంతో అద్భుతంగా తను చేసినటువంటి విన్యాసాలకు నేషనల్ లెవెల్లోకి వెళ్ళి మన అనంతపురం నుంచి వెళ్ళిన అబ్బాయి ఈ అబ్బాయి. ఎంసీబీ స్కూల్, ఇందిరాగాంధీ స్కూల్లో చదువుతుందండి ఈ అమ్మాయి. సో ఈ అమ్మాయి మన ముందు ఇప్పుడు ఒక మంచి సాంగ్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది. సో ఆ సాంగ్ ఏంటి అంటే.
వేదములే నీ నివాసమట విమల నారసింహ, వేదములే నీ నివాస.
మోడీ గారి యొక్క నినాదాన్ని ఈరోజు చాటడానికి మా సుంకర రమేష్ గారు వాళ్ళ అమ్మాయి వచ్చిన అమ్మాయిని కూడా వేదిక మీద రావాల్సిందిగా వినయంగా కోరుచున్నాం. సుంకర రమేష్ గారు వాళ్ళ అమ్మాయి వచ్చిందా? సో ప్రతి ఒక్కరికి చెట్టు, ప్రతి ఒక్క ఇంట చెట్టు ఉండాలని, సో ఈ యొక్క చెట్టుతో అమ్మతో కలిపి సెల్ఫీ పెట్టాలని మోడీ గారు చెప్పినటువంటి నినాదం అది. సో కాబట్టి పిల్లలకి విద్య పట్ల తాను చూపించినటువంటి గొప్పతనం. సో అది సో అలాగే జయల్పూరి గారు ప్లీజ్.
అభయంబు ఇచ్చు చేయి, కందువకు మంచి బంగారు చేయి, కొందరికి అభయంబు ఇచ్చు చేయి.
సో అన్నగారు కూడా వచ్చి పిల్లల్ని సత్కరించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుచున్నాం. So everybody clap them please. YouTube అనేది ఆషామాషి కాదు. సో యూట్యూబ్ ద్వారా ఏదైనా కూడా సాధించవచ్చు. ఒకప్పుడు ప్రెస్ జారా, సో జారా కూడా చూడు పదమూడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని ఒక హీరోయిన్ స్థాయిలో ఒక సినిమాకు హీరోయిన్గా యాక్ట్ చేయడం అనేది ఈ పాటికి మీరు క్లాస్ కొట్టకపోవడానికి నాకు ఆశ్చర్యంగా ఉంది. సో ఏంటంటే మన అనంతపురంలో ఎంతో మంది ఎన్నో విధాల ఎన్నో రంగాలు ఎంతో ముందుకెళ్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈరోజు సినిమా రంగం అనేది మనందరూ కూడా బాగా నచ్చిన మీడియా. అలాంటి మీడియాలోకి మన అమ్మాయి వెళ్తుంది అంటే నిజంగా మనం చాలా ఆనందించాలి. ఇప్పటికే అనంతపురం చాలా మంది ఒక ఇద్దరు ముగ్గురు హీరోయిన్స్ వెళ్ళి ఉన్నారు. సో ఇద్దరు కూడా మునుముందు ఇంకా ముందుకెళ్ళి ఇంకా బాగా సో అడిషనల్ ఎస్పీ గారు సో మన కోసం ఏదో టైం తీసుకుని రావడం. Everybody clap them please. రాజులకే రాజు రారాజు మా ఆర్ల శ్రీనివాస్ గారు. సో సార్ రండి సార్ ప్లీజ్. సో అందరికీ నిజంగా ఎదుగుదలకు మన పిల్లలకి కారణం మనమే, మన తల్లిదండ్రులే మొదటి స్టెప్ తీసుకోవాలి. సో కాబట్టి మీరు తీసుకునే విధానం. సో పాప స్టేట్స్ చెప్తుంది అన్నారు కదా, సో ఇప్పుడు పాప ఏజ్ ఎంత? ఇది కంప్లీట్? నేను ఏదో ఫైవ్ అనేసానేమో. సో నైస్. మరి పాప స్టేట్స్ చెప్తుంది ఒకసారి ట్రై చేద్దామా? మీరు చెప్తే చెప్తుంది అనుకుంటా, మీరు చెప్పండి.
Good evening, one and all. My name is Vihareka. I am studying in P P one. I, I am telling about state and capitals of India: Andhra Pradesh, Amaravati, Arunachal Pradesh, Itanagar, Assam, Dispur, Bihar, Patna, Chhattisgarh, Raipur, Goa, Panaji, Gandhinagar, Haryana, Chandigarh, Himachal Pradesh, Shimla, Jharkhand, Ranchi, Karnataka, Bengaluru, Kerala, Thiruvananthapuram, Madhya Pradesh, Bhopal, Maharashtra, Mumbai, Manipur, Imphal, Meghalaya, Shillong, Mizoram, Aizawl, Nagaland, Kohima, Orissa, Bhubaneswar, Punjab, Chandigarh, Rajasthan, Jaipur, Imphal, Meghalaya, Sikkim, Gangtok, Tamil Nadu, Chennai, Telangana, Hyderabad, Tripura, Agartala, Uttar Pradesh, Lucknow, Uttarakhand, Dehradun, West Bengal, Kolkata, Jammu Kashmir, Srinagar.
Songs ఉంది మొబైల్. సో సాంగ్స్ ఉన్న వాళ్ళు ముందుగానే మొబైల్స్ ఇక్కడ ఖాళీగా ఉంటారు, ఖాళీ చేయకూడదు. ఫాస్ట్ అయిపోతే చాలా వరకు పిల్లలు ఉన్నారు, రెడీగా అయిపోతారు. సో నెక్స్ట్ నెంబర్ ఏది? టెన్ నెంబర్ రెడీగా ఉన్నారా? నైన్ లేదా? నైన్ అయిపోయిందా? టెన్. సో ఎవరు పార్టిసిపేట్ ఇక్కడికి వచ్చారు? ఎవరు పార్టిసిపేటింగ్ ఇప్పుడు? సెకండ్ నెంబర్ చెట్లు ఉండాలని నినాదం అందరికీ పిల్లలు వస్తావా?
Hi, I am Joy. Please subscribe to Mahipeta.
Hi, I am Harshit. Please subscribe to Mahipeta YouTube channel.